Hi everyone, this is Yacob and welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. ఇన్ని రోజులు చాలా గ్యాప్, ఇంత పెద్ద గ్యాప్ వస్తుందని నేను అనుకోలేదు అన్నట్టు. ఇక్కడ నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. ఈ మాట ఎప్పటి నుంచో చెప్తున్నాను, కానీ ఇక్కడ నుంచి ఆచరణలో పెట్టాలనుకుంటున్నాను. ఈ ఛానల్ కోసం ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, మీకు తెలుసు. చాలా సపోర్ట్ చేశారు, చాలా thanks అందరికి కూడా. అలాగే మన వీడియోకి ఎర్నింగ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఈ విషయం మీకు ఎప్పుడో తెలుసు, కానీ మనకి ఇప్పుడు వరకు ఫస్ట్ పేమెంట్ కూడా తీసుకోలేదు. ఫస్ట్ పేమెంట్ కంపల్సరీగా తీసుకుంటాం. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ అనేవి పెడుతూ ఉంటాను. మన కంటెంట్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ తెలుసు. నా డైలీ Vlogs అనేవి ఉంటాయి. అవి కాకుండా సోషల్ అవేర్నెస్ వీడియోస్ ఉంటాయి. అవి ఇంకేమైనా మీరు అభిప్రాయపడితే ఏవైనా వీడియో చేయడానికి నేను ముందుకు వస్తాను కంపల్సరీగా. అలాగే ఎల్ఐసిలో జాయిన్ అయిన తర్వాత ఇంత పెద్ద గ్యాప్ రావడం అనేది సర్వసాధారణమే. కాకపోతే దానిని ఒక ఎల్ఐసి ఏజెంట్ తీసుకున్న తర్వాత దానిని కూడా ఒక గాడిలో పెట్టిన తర్వాత నేను ఈ యూట్యూబ్ని స్టార్ట్ చేద్దాంలే మరలా అని చెప్పేసి నేను అనుకున్నాను. దేవుడి దయ వల్ల కొంచెం బాగానే ఉంది ట్రాక్. కొన్ని రోజుల క్రితం కొంతమంది స్నేహితులైతే నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లోను, తర్వాత ఫేస్బుక్ అంటే కొన్ని ప్లాట్ఫామ్స్లో నీ ఛానల్ ఒకటి ఉంది కదా, సో అది అమ్మే ఉద్దేశం ఏమైనా ఉందా అని అడిగారు. సో ప్రైజెస్ అయితే నేను చెప్పను, కానీ మామూలుగా ఎంత ఇస్తావా అని చెప్పి అడిగారు. సో నాకైతే ఇంట్రెస్ట్ లేదని చెప్పాను. ఎందుకంటే నాది ఇది ఒక డ్రీమ్ ఛానల్ అనమాట. అంటే ఈ ఛానల్ కోసం చాలా కష్టపడ్డాం కదా. సో అప్పుడు మరలా ఇది వేరే వాళ్ళకి ఇచ్చేసి మరలా ఇంకో ఛానల్ పెట్టి దాన్ని లేపడం అంటే మామూలు విషయం కాదు. అందులోనూ ఈ ఛానల్లో చాలా మెమరీస్ అయితే ఉన్నాయి నాకు. వెనక తిరిగి చూసుకుంటే ఇలా ఉండేదా అని చెప్పేసి మంచి అనుభూతి కలుగుతుంది. సో మీతో పంచుకున్న ప్రతి విషయాన్ని నేను ఒక డైరీ రూపంలో ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది అదొక గొప్ప అనుభూతి కింద నేను ఫీల్ అవుతున్నాను. సో ఇలాంటి ఛానల్ని నేను అమ్మడం అనేది సాధ్యపడదు. అలాగే మనం అనుకున్న కంటెంటే నేను ఎప్పుడు కంటెంట్ మార్చట్లేదు. సో యాజ్ యూజువల్గా కంటెంట్ అయినా పెడతాను. అంటే డైలీ Vlogs, తర్వాత ఏమైనా ఈ సోషల్ అవేర్నెస్ వీడియోస్ ఉంటాయి కదా, సో అవి కూడా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే కొన్ని కొన్ని మంచి విషయాలు ఏమైనా ఉంటే అవి కూడా పోస్ట్ చేస్తాను. So thank you so much for your support and encouragement. Bye friends, see you again in the next video. Thank you.